హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. పండగను అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా? హాయ్,
అతను నేను డ్రైవర్.
హలో హలో
ఇచ్చినాలే వేస్ట్ రెండు.
మా ఇదిగోండి చూసారా ఆకు పెత్తర్ని? ఆకు పెత్తరండి నిజంగానే భలే చెప్పేస్తుంది, హాయ్ చెప్పేస్తుంది. ఫోన్ తీసుకొని ఎవరైనా ఫోన్ చేస్తే హలో అంటుంది. ఎవరు ఫోన్ చేయకపోయినా సరే ఫోన్ దొరికితే చాలు చెవిలో పెట్టుకొని హలో హలో హాయ్ అంటూ ఉంటుందండి. వాళ్ళ నాన్న ఎప్పుడూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు, అది విని అది అందులోనూ వాళ్ళ అత్త వాళ్ళంతా రోజు ఫోన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ నానమ్మ అలాగే వాళ్ళ అమ్మమ్మ అందరూ. సో బాగా ముదిరిపోయి ఉండదన్నమాట ఫోన్లలో మాట్లాడడం. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. రోజు ఎప్పుడు కూడా హాయ్ అన్నది.
ఇదే మా బుద్ధ బడికి పోయేటప్పుడు రుద్దుకొని పౌడర్ రుద్దుకొని వెళ్ళిపోద్ది.
అది అక్కడ తల దువ్వుకుంటుంటే దువ్వెన దొరికితే వాళ్ళ నాన్న పక్కన చేరి ఏమంటున్నాడు చూడండి, బడికి పోయేటప్పుడు తల దువ్వుకొని పౌడర్ రుద్దుకొని పోవాలా అని చెప్తున్నాడు అనమాట.
పౌడర్ పూసుకో.
ఫోన్ మాట్లాడుతా ఉంది.
ఇక్కడ వాళ్ళ నాన్న ఫోన్ తీసుకొని మాట్లాడుతుంది అనమాట మామూలుగానే. తర్వాత వాళ్ళ అత్తమ్మ ఫోన్ చేసింది. సో వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది ప్రజెంటు. ఇక వాళ్ళ అత్త ఫోన్లో మాట్లాడుతుంది చూడండి, వాళ్ళ అత్తతో మాట్లాడుతుంది ఇప్పుడు.
అత్తమ్మ మాట్లాడు. ఇదో మాట్లాడు. పేరు చెప్పినా.
అక్కడ వాళ్ళ అత్త హలో ఏం చేస్తున్నావు అన్నదన్నమాట. ఇది ఉండి ఇచ్చి అన్నది, అంటే వాళ్ళ అత్త పేరు అడిగింది అనమాట. ఇచ్చి అన్నది, ఏంటి ఇది ఇచ్చి అంటుందంటే అప్పుడు దాని పేరు చెప్తుందండి, అది నిషి అని. రౌడీ పిల్ల, రౌడీ రాణిది. మా ఇదిగో ఇటు కూర్చో పాప కాడ రూబీ.
అత పాప
ఇదిగోండి ఇంకొక క్యూటీ. ఆ క్యూటీని ఈ రౌడీ రాణి కరిచేసిందంటండి, తొడబట్టుకొని వడలాగా కొరికేసిందంట చెప్తున్నారు. వాళ్ళ ఇంటికి వచ్చి ఆ పాప మీదనే రుబాబు చేస్తుంది అన్నమాట. రూబీ పాప చూడండి రౌడీ వంక చూస్తూనే ఉంది.
నాన్న.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
ఇక ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే ఇరవై ఆరవ తారీఖు అన్నమాట. అంటే నిన్న, ఈరోజు వినాయక చవితి కదా, నిన్న అన్నమాట. ఇక లంచ్కి ఇక్కడ ఆలూలు మా ఇంట్లో బంగాళాదుంపలు ఉన్నాయన్నమాట. అందుకే బంగాళాదుంప ఫ్రై చేసేస్తున్నా. అలాగే ఒక క్యారెట్, రెండు వంకాయలు కూడా ఉన్నాయి. అన్నీ కలిపేసి ఫ్రై చేసేస్తున్నానండి. దానిలోకి రసం ఉన్నాయన్నమాట, అందుకే రసము ఆలు ఫ్రై అన్నమాట. లంచ్ అయితే మా కూర అయితే ఆ రోజు. హలో, ఇప్పుడు టైము ఫైవ్ ఫార్టీ అవుతుందన్నమాట, ఐదు నలభై అవుతుంది. సో ఇక అంటే ఈవినింగ్. సో ఇక ఇప్పుడైతే బజార్కి వెళ్తున్నానండి. నిజానికి బజార్లో నాకు పెద్దగా పనేం లేదు. సో పని కట్టుకొని మరీ వెళ్తున్నాను బజార్లో వీడియో తీద్దామని. ఎందుకంటే రేపు వినాయక చవితి కదా, సో మామూలు హడావుడి ఉన్నదన్నమాట బజార్లో. అంటే అన్ని ఊర్లలో అలాగే ఉంటుంది. సో మా బజార్లో ఎలా ఉందో ఏంటో అనేది మీకు చూపిద్దామని వెళ్తున్నాను అనమాట. చాలా వేడిగా ఉందండి బాబోయ్, బీభత్సమైన ఎండ అన్నమాట. ఇప్పుడే కొంచెం అలా కొంచెం అలా ఉంది, కానీ సిక్స్ అవుతుండే లోపల ఫోర్ నుంచి ఏమో కొంచెం ఎండ తగ్గినట్టుంది. అయినా కానీ చాలా వేడిగా ఉందన్నమాట. ఎండ భయంకరంగా బీభత్సంగా వచ్చింది. ఇప్పుడు కొంచెం అలా ఉంది, అయినా హ్యూమిడిటీ చాలా ఎక్కువగా చాలా వేడిగా ఉంది, భయంకరంగా ఉంది. సో ఇక ఇప్పుడైతే బజార్కి వెళ్దాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా బజార్ ఎలా ఉందో ఏంటో అనేది కూడా చూసేయండి. ఇదిగోండి, ఇంటి దగ్గర అయితే ఆటో ఎక్కి బజార్లో దిగేశాను. అసలు ఆటో కూడా ఎక్కనవసరం లేదండి, దగ్గరే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ నేనైతే ఆటో ఎక్కి అక్కడ దిగేశాను అన్నమాట. మామూలు రోజుల్లే కన్నా ఇలాగ ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో అంటే పండగ రోజులలో భలే ఉంటుంది కదా బజారు. ఆ పండగకు సంబంధించిన స్టఫ్తో నిండిపోయి భలే కళకళలాడిపోతూ ఉంటుందండి. ఆ జనాలు కానీ ఆ స్టఫ్ కానీ చాలా బాగుంటుందన్నమాట. బజారు కూడా అనుకుంటుంటుంది, అబ్బా ఈరోజు ఎంత కళకళగా ఉందో, నన్ను ఎంత బాగా అలంకరించారో అని బజార్ అనుకుంటుంటుంది అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ పెట్టేస్తారు కదా దారి పొడుగునా, వినాయక విగ్రహాలు అయితేమి, పండ్లు అయితేమి, అంటే పండగకు సంబంధించిన స్టఫ్ అంతా ప్రత్యేకంగా పెట్టుకుంటారు కదా ఆ రోజు. సో భలే ఉందండి నిజంగానే, అసలు కళకళలాడిపోతుంది అన్నమాట. చూసారా, అన్నీ మట్టి వినాయకుళ్ళే.
ఇది వచ్చి రైతు బజార్ అండి, రైతు మార్కెట్ అన్నమాట. ఆర్చ్ లాగా కనిపిస్తుంది కదా, అది రైతు బజారు. ఇటుపక్కంతా పూలంగళ్ళండి. ఈ అబ్బాయి మా ఊరు అబ్బాయి అండి. మేము ఎప్పుడైనా పూలమాలలు అంటే పూలదండలు తీసుకోవాలంటే ఈ అబ్బాయి దగ్గరికే వెళ్తుంటాము. ఎక్కువ అంటే తలలో పెట్టుకునే పూల కన్నా ఇలా పూలదండలు ఎక్కువ ఉంటాయి వాళ్ళ అంగట్లో. ఇక ఇక్కడ కూరగాయలు తీసుకుందామని కొంచెం ముందుకు వెళ్తున్నాను. అంటే మామూలుగా రైతు మార్కెట్లో కన్నా ఎక్కువ బండ్ల మీద పెట్టుకుంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే వరుసగా పెట్టుకుంటారు, ఎక్కడ కావాలంటే ఎక్కడ ఫ్రెష్గా ఉంటే అక్కడ తీసుకోవచ్చని కొంచెం ముందుకు వెళ్తున్నాను.
ఇదిగోండి వీళ్ళ దగ్గర అయితే తలలో పెట్టుకునే పూలు వీళ్ళ దగ్గర భలే ఫ్రెష్గా ఉంటాయండి. మామూలుగా పూల షాపుల్లో కన్నా అక్కడ నేను ఇందాక చూపించాను కదా, అక్కడ విడి పూలు ఎక్కువగా ఉంటాయి.
తాగు తాగు తాగు. ఆ.
మామూలుగా తలలో పెట్టుకునే పూలు కూడా ఉంటాయి. కానీ వీళ్ళు ఏంటంటే ఇలా చేతుల మీద పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. వీళ్ళు తోటలలో నుంచి తీసుకొని వచ్చేసి అల్లే అల్లుకొని ఇలా చేతుల మీద పెట్టుకొని అమ్మేస్తూ ఉంటారండి. ఈవినింగ్ టైం అయితే ఎక్కువ మంది ఉంటారన్నమాట. సో ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయి. మామూలు టైంలో కన్నా ఇలాంటి టైంలో కొంచెం ఎక్కువ ఉంటాయిలే.
ఎక్కువే అంటే కాస్ట్ అండి నేను చెప్పేది.
మామూలు టైంలో అయితే కొంచెం తక్కువ అనేది పక్కన పెట్టేసి ఫ్రెష్గా ఉంటాయండి. సో పొద్దుపోయింది అనుకోండి, పొద్దుపోతే ఇంకా మిగిలిపోతాయి కదా, వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోవాలి కదా, అలాంటప్పుడు కొంచెం తక్కువ రేటుకు కూడా ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ సందడినంతా మిస్ కాకుండా ఉండడానికే నేనైతే ప్రత్యేకంగా వెళ్తూ ఉంటానండి. ఇలాంటి పండగ రోజులలో అయితే పని పెద్దగా లేకపోయినా కానీ పని కట్టుకొని మరీ వెళ్తుంటాను అన్నమాట. ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదేనన్నమాట లలిత జ్యువెలరీ. ఇదిగో ఇదేనండి. ఇక ఇక్కడి నుంచి రిటర్న్ అవుతున్నానండి ఇంటికి, కూరగాయలు తీసుకొని ఇక బయలుదేరేస్తున్నాను అన్నమాట. ఎలా ఉందో ఇదిగోండి. బజార్ నుంచి అయితే వచ్చేసాను అన్నమాట. టైము సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. చెమటలు ఎలా పోసిపోతున్నాయి చూడండి. అర్జెంటుగా ముందైతే స్నానం చేసేయాలి.
ఇక ఇక్కడ ఇదిగోండి బజార్ నుంచి వస్తూ వస్తూ ఇవి తీసుకొచ్చానండి. టమోటాలు ఒక కేజీ, ఇవేమో బంగాళాదుంపలు హాఫ్ కేజీ అండి. అలాగే అల్లం ఏమో పావు కేజీ, ఇవి కూడా పావు కేజీ అండి. ఇవైతే యాభై రూపాయలు, అంటే అరవై చెప్పారు, యాభైకి ఇచ్చారనమాట. ఇవి ముప్పై రూపాయలండి అర కేజీ. ఇదైతే ముప్పై రూపాయలు పావు కేజీ. ఇవి ఇరవై రూపాయలు. సో ఇవేనండి నేను తీసుకొచ్చింది. ఇక కూరగాయలు అయితే ఏం తీసుకురాలి, కూరగాయలు అంటే ఇవే నేను తీసుకొచ్చిన కూరగాయలు. ఇంకా బెండకాయలు వంకాయలు అవన్నీ ఉన్నాయి, కానీ బెండకాయలు బాగున్నాయి, గోరుచిక్కుళ్ళు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా వంకాయలు అవన్నీ, వంకాయలు ఏరుకున్నాను కానీ తీసుకున్నాను. చిన్న సైజు అయితే ఒక రేటు, పెద్ద సైజు ఒక రేటు చెప్పింది. అన్నీ కలిపి అయితే ఇంకొక రేటు అన్నది. అది కాక ఈరోజు రష్గా ఎక్కువ కదా జనాలు, అందుకే సర్లే ఇవి ప్రస్తుతానికి ఇవే తీసుకొని వచ్చేసాను అన్నమాట. మంచిగా కడిగేసాను. అల్లము టమోటాలు అయితే కడిగి ఆరబెట్టేసా. ఇక ఇవి కూడా ఇవి కడిగేసి తొడియాలు ఒలిచేసి ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఇది కూడా ఆరిన తర్వాత ఇవి ప్రస్తుతానికి ఇవి రెండు క్లీన్ చేసా. ఇవైతే కడగను, ఇవి ఇట్లాగే ఉంచేస్తా బయటనే.
ఇక ఇక్కడ కూరగాయలు కడిగి పెట్టేసి స్నానం చేసి ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అంటే చీకటి పడిపోయింది అప్పటికి, అప్పుడు వెళ్ళానన్నమాట. ఎందుకంటే కొంచెం కళ్ళు దురద దురదగా ఉన్నాయన్నమాట. మా వదిన దగ్గర I drop కోసమని I drop తెచ్చుకుందామని వెళ్ళాను. నేను వెళ్ళే లోపల మా చరిష్మా ఏమో పూజ సామాన్లన్నీ మంచిగా కడిగి బొట్లు పెట్టుకుంటుంది. తెల్లవారితే వినాయక చవితి కదా అందుకు. ఇక ఇదిగోండి, ఇదేమో రైల్వే స్టేషను, లైటింగ్ కనిపించేది. రైల్వే స్టేషన్ అంటే ఇది మా పైన నుంచి ఇక్కడ ఇంతకు ముందు లేదు, ఇది కట్టారన్నమాట. కొంచెం దారి మంచిగా వేశారు. సో అక్కడ లైటింగ్స్ వేసున్నారు. అక్కడ ఏంటంటే బొమ్మను పెడతారేమో, సో అందుకే మంచిగా వేసున్నారన్నమాట. ఇక ఇదిగోండి, నైట్ అయితే నేనైతే దోశ దోశ చేసుకొని తింటున్నానండి. దోశ కారము. మా అలక్స్ మా అబ్బాయి ఏమో అన్నమే తినేశారు. అది పొద్దున చేశాను కదా బంగాళాదుంప కర్రీ రసం ఉంటే వాళ్ళేమో దాంతో తినేశారు. నేనైతే ఇది తింటున్నా, చట్నీ ఏం లేదండి, కారము అలాగే ఫ్రై ఉంది, ఆ ఫ్రైతో కూడా తినేస్తున్నాను అన్నమాట. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.